బాగున్నారండి? నేను మీ మేరీని. ఈరోజు వచ్చేసి దొండకాయ పచ్చడి నూరబోతున్నాను. ముందుగా దొండకాయలు రౌండ్గా కట్ చేసుకున్నాను. అందులో పండు మిర్చి వేసానండి. బాగా వేగాక చింతపండు, అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర వేసి బాగా వేగనిచ్చి ఉప్పు వేసి పచ్చడి నూరుకుంటాను. అలాగే మునక్కాయ టమోటో కూర అండి. ఈ మునక్కాయలు చక్కగా మనము నూనెలో బాగా వేగనిచ్చాను. ఉల్లిపాయలు, మునక్కాయలు, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత టమోటో ముక్కలు వేసాను. ఉప్పు పసుపు వేసి బాగా మగ్గనిచ్చి తర్వాత కొంచెం కారం వేసి ఉడికించి తీసుకుంటే కూర రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ పచ్చడి అంటే ఇష్టమా లేకపోతే మునక్కాయ కూర ఇష్టమో కమెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా దొండకాయ పచ్చడి రెడీ అయింది. అలాగే మునక్కాయ టమాటా కూర రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. ఇప్పుడే వేడివేడిగా అన్నం కూడా వండాను. సర్వ్ చేస్తాను మా హస్బెండ్కి. మీకు కూడా నచ్చినాయా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.